హలో అండి, అందరికీ నమస్కారం. నేను ముందు వీడియోలో ఒక రెమెడీ అంటే ఒక మంత్రం చెప్పాను కదా మీకు, మన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోగొట్టేది, మన ఆరాని శుద్ధి చేసే మంత్రము. ఆ మంత్రానికి రెమెడీ ఉంది, నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. ఆ రెమెడీ ఏంటి అంటే, ఆ రెమెడీకి కావాల్సిన పదార్థాలు, ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ ఏదైనా కావచ్చండి, స్టీల్ కావచ్చు, రాగి కావచ్చు, ఇత్తడిది కావచ్చు. ఒక ప్లేటు, తర్వాత ఒక థ్రెడ్ అంటే ఒక కాటన్ దారం, బ్లాక్ కలర్ కానీ లేకపోతే రెడ్ కలర్ కానీ, ఎరుపు కానీ నలుపు కానీ, ఒక హాఫ్ మీటర్, ఒక మీడియం సైజు ఉండాలి థిక్నెస్ తీసుకోవాలి. తర్వాత కొద్దిగా మంచినీళ్ళు తీసుకోవాలి. అలాగే 2 అగరబత్తీలు తీసుకోవాలి, అగరబత్తీ స్టిక్స్, కొద్దిగా పూలు తీసుకోవాలి. అలాగే ఒక నేతి దీపం, హారతి ఇచ్చేదానికి నేతి దీపము పెట్టుకోవాలి. తర్వాత అవన్నీ చేసుకొనేసి ప్లేట్లో పెట్టుకొనేసి తూర్పు వైపుగా పెట్టుకునేసేసి ఫస్ట్ ఏం చేస్తారంటే ఆ నల్ల దారానికి కొద్దిగా నీళ్లు చిలకరించాలి, ప్రోక్షణ చేయాలి. తర్వాత ఆ అగరబత్తీలతో ఒకసారి తిప్పుకోవాలి, దాని మీద పూలు పెట్టాలి. తర్వాత ఈ నేతి దీపం వెలిగించింటారు కదా, దాంతో హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేటప్పుడు మనసులో మాకు మా చుట్టూ ఉండే ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ అంతా వెళ్ళిపోయి మా ఆరా బాగా స్వచ్ఛంగా శుద్ధి కావాలి, మాకు Abundance Success రావాలి అని మనసులో అనుకుంటూ మీరు అది హారతి ఇవ్వాలి. తర్వాత హారతి ఇచ్చిన తర్వాత ఆ దారాన్ని తీసుకొనేసి మీ నుదుటి దగ్గర ఇక్కడ థర్డ్ I ఉంటుంది కదా, థర్డ్ I దగ్గర ఇక్కడ పెట్టుకోవాలి. కొద్దిసేపు, కొద్దిసేపు అంటే ఒక 2 క్షణాలు, ఒక 2-3 సెకండ్లు అనుకోండి పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వెళ్ళిపోవాలి, మా నెగిటివ్ ఎనర్జీస్ వెళ్ళిపోవాలి అనేసి మళ్ళీ అక్కడ పెట్టుకోవాలి. దానికి చేసిన తర్వాత ఆ నల్ల దారాన్ని 7 ముళ్ళు వేయాలండి. 7 ముడులు వచ్చేటట్టు వేసుకోవాలి. ఒక్కొక్క ముడికి 3 సార్లు, నేను ముందు చెప్పాను కదా మంత్రము, అది ఓం బలయే కవచయే హుం అనే మంత్రము ఒక్కొక్క ముడికి 3 సార్లు ప్రకారం 21 సార్లు మీరు ఆ మంత్రాన్ని ఉచ్చరించాలి. ఉచ్చరించిన తర్వాత మీరు ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి దేవుని రూమ్లో మీరు పూజ చేసుకునే దేవుని గదిలో ఆ నైట్ అంతా పెట్టేయాలి. మరుసటి రోజు స్నానం చేసి వచ్చి దాన్ని మగవాళ్ళైతే కుడికాలికి కట్టుకోండి యాంకల్కి, ఆడవాళ్ళైతే ఎడమకాలి యాంకల్కి కట్టుకోండి. ఇలా చేస్తే గనక మీ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి, మీరు అనుకోండి Success, Abundance అంతా వస్తుంది. ఓకేనా? ఈ రెమెడీని ఎక్కువగా మంగళవారము, శనివారము రోజుల్లో చేసుకుంటే మంచిది. అలాగే పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ చేసుకోండి, చాలా మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది. పౌర్ణమి అమావాస్య రోజు కానీ చేసుకోవచ్చు, మంగళవారం కానీ శనివారం కానీ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఓకేనా?